హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియో ఏంటంటే మాకు దగ్గరలో ఉండే మచిలీమందిర్కి అయితే వెళ్తున్నామండి. అది ఎందుకంటే చాలా చాలా ఇయర్స్, 4 ఇయర్స్ ఆల్మోస్ట్ దాని తర్వాత అక్క వాళ్ళు అయితే వచ్చారండి. వీళ్ళు మాకు బినాగుడి వెస్ట్ బెంగాల్లో మాకు పరిచయం అయ్యారండి. క్వార్టర్స్లో మాకు మా యూనిట్ వాళ్ళని. అక్కడ వాళ్ళు చాలా సరదాగా ఉండేదండి బినాగుడిలో ఉన్నప్పుడు. వీళ్ళతో ప్రతి సండే వస్తే పార్టీ చేసుకునే వాళ్ళం, వాళ్ళ ఇంట్లో ఎంజాయ్ చేసే వాళ్ళం. మేము ఇక్కడికి వచ్చేసాం, మళ్ళీ ఎప్పుడు మేము కలవలేదండి. వీళ్ళు విజయనగరం అండి, బొబ్బిలి. అయితే అక్క వాళ్ళు శ్రీనగర్ ట్రిప్ కానీ వచ్చారు, కానీ పెహల్గాంలో ఇలా అవ్వటం వల్ల వాళ్ళ ట్రిప్ అనేది క్యాన్సిల్ అయింది. ఢిల్లీ ఇంకా వైష్ణోమాత టెంపుల్ చూసుకుని వెళ్ళిపోద్దామని వచ్చారండి. మేము వైష్ణోమాత వెళ్ళి వచ్చేసిన నెక్స్ట్ డే వాళ్ళు వైష్ణోమాత వెళ్ళారనమాట. అప్పుడు మేము కాల్ చేసి ఇంటికి కంపల్సరీ రావాలక్క, ఇంత దూరం వచ్చారు కదా అంటే నిజంగా మేము పిలిచామని వచ్చారండి. వాళ్ళకి టైం లేకపోయినా మా కోసం అయితే ఇంటికి వచ్చారు. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. వన్ డే ఉన్నారు. ఆ వన్ డే కూడా నాకు ఎన్నో రోజుల్లో అనిపించింది, చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంకా వచ్చిన సాయంత్రమే ఇక్కడ మచిలీమందిర్ బాగుంటుంది పదక్క అనేసి పిల్లల్ని పట్టుకుంటూ వచ్చామండి. మాకు కూడా కొన్ని దేవుడి ఫోటోలు ఇంకా అవన్నీ తీసాం కదా, కొన్ని కొన్ని ఐటమ్స్ పడేద్దామని నదిలో అని. డే మచిలీమందిర్ కూడా చూడటం అవుద్ది కదా, వీళ్ళకి కూడా బాగుంటుంది చూడటానికి అనేసి తీసుకొచ్చామండి. ఇదిగోండి, ఇది శివమందిర్ అనమాట. ఈ లోపల గర్భగుడి చూపిస్తాను, చాలా బాగుంటుంది. శివలింగం పుట్టింది అనుకుంటాను. ఇది కూడా కొండ లోపల అండి, ఆల్మోస్ట్ నార్త్ సైడ్ కొండ లోపల దేవుళ్ళు ఉంటాయి, గుహలాగా అలా అనమాట. ఆ వాటర్ చూసారా, ఇదంతా కొండ పైనుంచి ఎటు నుంచి వస్తుందో తెలీదు, కానీ స్వచ్ఛమైన వాటర్ అంట. అక్కడ వాళ్ళంతా వాటర్ని పట్టుకుని తాగడానికి అయితే తీసుకెళ్తారండి. స్నానాలు అన్నీ అక్కడ చేసుకుంటారు, వాటర్ తాగుతారు, యూజ్ చేస్తారు బాగా. ఇంకోండి, ఇది శివాలయంకి ఎదురుగా ఉండే మాతా టెంపుల్ అండి. ఆపోజిట్గా ఉంటుంది ఇటువైపు. చాలా బాగుంటుంది ఈ టెంపుల్ కూడా. ఈ లోపల ఇది కూడా గుహ లోపల ఉంటుంది, అంటే కొండ లోపల గుహలా ఉండి అమ్మవారు అయితే అందులో ఉంటుంది. సేమ్ వైష్ణోమాత టెంపుల్ కూడా ఇలాగే ఉంటుందండి యాజ్ it ఈస్గా. అక్క వాళ్ళు కూడా చూస్తారు కదా అన్నట్టు మేము తీసుకొచ్చాము. ఈ అక్క వాళ్ళు అయితే వాళ్ళ పిల్లలండి, చాలా మంచి పిల్లలండి నిజంగా. అత్త అత్త అని నాకైతే చాలా బాగా అనిపించింది. వీళ్ళు మా పిల్లలతో బాగా కనెక్ట్ అయిపోయారండి. మా రేషు మా చిన్నోడైతే చాలా ఏడ్చేసాడు వాళ్ళు వెళ్ళిపోయేసరికి. నైట్ కూడా ఏడ్చిన టైం ఉందండి. ఎంతలా ఏడ్చాడంటే వాళ్ళ కోసం, ఎప్పుడు ఎవరి కోసం అలా ఏడలేదు, బాగా కనెక్ట్ అయ్యాడు, ఏడ్చేసాడు మా చిన్నోడు. ఇంకోండి, ఈ క్లాత్ కనిపిస్తుంది కదా, అక్కడ చిన్న ఆరెంజ్ కలర్లో ఉంటాయి అమ్మవార్లు, అవే అన్నమాట దేవుళ్ళు అమ్మవార్లు.
కొండపై నుంచి నిత్యం వాటర్ వస్తూనే ఉంటుంది, అందుకే అనుకుంటాను తడిగా ఉంది. వాటర్ వస్తూనే ఉంటాయి, చెమ్మలాగే ఉంటుందండి ఇక్కడ గుహ అంతా, చాలా బాగుంటాయి. అయితే ఈ మచిలీమందిర్ అని చెప్పాను కదా అండి, ఇదిగోండి ఇవే ఫుల్ మచిలీలు ఉంటాయి. ఇక్కడైతే ఈ చేపలంట తినరంట, ఇవి తినకూడదు, తింటే ఎవరు చనిపోయారు అనేసి రక్తం కక్కుకొని చనిపోవడం ఏదో జరిగిందంట, నాకు పెద్దగా తెలీదు. అందుకని ఇక్కడ ఎవరు ఈ చేపలను తినరండి, జస్ట్ చూడటానికని. చూసారా ఫోటోలో చిన్నగా ఉన్నాయి కానీ చాలా పెద్ద చేపలండి, ఎక్కువ అంటే చాలా ఎక్కువ ఉంటాయి చేపలు. దీని పేరే మచిలీమందిర్. ఇక్కడ వస్తూనే ఉంటారండి రోజు, ఎవరో ఒకరు, ఒకరు కాదు ఒక 20-30 మంది రోజుకు వస్తూనే ఉంటారు చేపలను చూడడానికి. వచ్చిన వాళ్ళు కంపల్సరీ గోధుమ పిండి కానీ బిస్కెట్లు ఇలాంటివి వేస్తారంట. చేపలకి వేయడంతో ఫుల్గా వస్తాయి అన్నమాట చేపలు మన దగ్గరికి. అవి వస్తూ ఉంటాయి అన్నమాట. అలా నది పారుతూ ఉంటే వాటితో పాటు చేపలు అలా వెళ్తూ ఉంటాయి. కాకపోతే మా పిల్లలు అసలు చేపలను కంగాలు చేసేస్తున్నారు అనమాట. అక్కడ గెంతడం, స్నానాలు చేయడం, రాళ్ళు విసరడం, ఇంకా ఆగట్లేదు మా పిల్లలు, అందుకు అవి పారిపోతున్నాయి. మా చిన్నోడు చూసారా, నాకు భయం వేస్తున్నాను, అందుకే మా ఆయన మీద అరుస్తున్నాను నేను, పిల్లల్ని వదిలేసి నువ్వు ముందు వెళ్ళిపోతున్నావు, వాడు పడిపోతాడు అని అరుస్తున్నాను అనమాట. అస్సలు ఆగట్లేదండి మా చిన్నోడు. ఇంకండి తిను చాలా మంచి పిల్లలండి నిజంగా, అక్క వాళ్ళ పిల్లలు ఎంత బాగా మాట్లాడుతున్నారు. మాకైతే బాగా హ్యాపీ అనిపించిందండి, ఈ అక్క వాళ్ళతో బాగా కనెక్ట్ అయ్యాము మేమైతే, చాలా హ్యాపీ అనిపించింది 4 ఇయర్స్ తర్వాత మళ్ళీ కలవడం. ఇంకోటి చేపలు చూసారా. ఇంకా వాళ్ళైతే నెక్స్ట్ డే వెళ్ళిపోయారండి. పాపం శ్రీనగర్ వెళ్దామని వచ్చారు కానీ అవ్వలేదు. అన్న శ్రీనగర్ వెళ్ళిపోయారు, అక్క వాళ్ళు వైజాగ్ వెళ్ళిపోయారు అనమాట. వాళ్ళు వైజాగ్లో ఉంటారు. Thank you అక్క, మా ఇంటికి వచ్చినందుకు చాలా హ్యాపీ అనిపించింది. మీకు కూడా వీడియో నచ్చితే ప్లీజ్
మీకు కనుక నా వీడియో నచ్చితే please like, share, subscribe and comment కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు నా వీడియో చూసిన మీ అందరికి కూడా thank you, thank you so much. Bye bye friends.